హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి బామ్మల కాలం నాటి సావిడం పులుసు అండి. సావిడం మామిడికాయ కడుగు పులుసు అండి. ఇక్కడ నేనైతే రెండు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు బెండకాయ, అలాగే రెండు వంకాయ, ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకోండి. నేను పెద్ద సైజు కాబట్టి ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక నాలుగైదు సావిడ ముక్కలు ఈ విధంగా వాష్ చేసుకుని శుభ్రంగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు కడుగు పులుసుకి కడుగు అయితే తీసుకోవాలి కదండి. రైస్ వాటరు ఫస్ట్ టైం కడిగింది తీసేసి నెక్స్ట్ టైము ఇంట్లో మంచినీళ్ళతో మంచిగా వాష్ చేసుకుని ఆ వాటర్ని అయితే ఒక లోటాలోనికి తీసుకుంటున్నానండి. ఈ లోటా వాటర్ నేనైతే వాడుకున్నాను. మీకు ఎంత కావాలనుకుంటే అది మీ ఇష్టం. ఇక్కడ చూస్తున్నారు కదా, లోటాలో వాటర్ అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్లో ఒక రెండు మూడు గరిటెల వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఎండు చేపలను వేయించుకుంటాను నేను ఆయిల్లో, అందుకని కొంచెం తీసుకున్నానండి. చూడండి, సావిడ ముక్కల్ని చక్కగా ఇలా ఆయిల్లో వేయించుకుని ఒక నిమిషం పాటు కదలకుండా అలా ఉంచేయండి. వెంటనే కదపడం వల్ల ముక్కలు విడిపోతాయి, కదపకండి. ఒక్క నిమిషం ఆగి ఇప్పుడు చూడండి, ఈ విధంగా చక్కగా సెపరేట్ అయిపోతాయి ఆయిల్ నుంచి. మంచిగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే క్రిస్పీగా ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. కొంతమంది చక్కగా పొయ్యి మీద కూడా కాల్చుకుని తింటారు, ఇంకా పులుసులో కూడా కూరల్లో కూడా వేసుకుని తింటారు. ఎవరి టేస్టు వాళ్ళది కదండి. నేను ఆ మూడు రకాలుగా కూడా తిన్నాను. నాకైతే ఈ రకం అయితే ఎక్కువ ఇష్టం అనమాట. కాల్చిన చేప తిన్నాను, ఇంకా కూరలో చేప కూడా తింటాను. ఇలా వేపిన చేప అయితే ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటానన్నమాట. ఇప్పుడు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుని చక్కగా ఇవి తీసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ కూడా వేయట్లేదు, అదే ఆయిల్లో పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసుకుని మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి ముందుగా వేసేసుకుని తర్వాత ఉల్లిపాయ కూడా వేసేసుకుని మంచిగా వేయించుకోవాలండి. ఈ కడుగు పులుసు అనేది చాలా పాతకాలం పద్ధతిలో చేసామండి. మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా తప్పకుండా అయితే నచ్చుతుంది టేస్ట్ అనేది. ట్రై చేయండి. చూడండి, ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసేసుకుంటున్నాము. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే పులుసులో మంచిగా వంకాయ అనేది బాగా మగ్గుతుంది. పొడవుగా సన్నగా చీలికల్లాగా చీరుకుని వేసుకుంటే. ఇప్పుడు నాలుగు బెండకాయ కూడా కట్ చేసుకున్నవి అందులో వేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు తగినంత ఉప్పు ఇంకా కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కారం కూడా ఒకేసారి వేసేస్తున్నానండి నేను. ఇది బాగా మళ్ళీ ముక్కలంతా పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకా చింతపండు అయితే వేయక్కర్లేదండి, మామిడికాయనే వేయాలి. మామిడికాయని ముక్కలు కింద కట్ చేసుకోలేదు, చూస్తున్నారు కదా, అలాగే ఉంచాను. ఎందుకంటే దాన్ని రోట్లో వేసుకుని కొంచెం కచ్చాపచ్చగా దంచుకుని వేసుకుంటానండి. ఇక్కడ కడుగు అయితే యాడ్ చేసేసాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా యాడ్ చేసేసి ఇందులో ఇప్పుడు ఆ చేపలను కూడా అందులో వేసేసుకుని బాగా మరగనివ్వాలండి పులుసు అయితే. నాకు లోటాడు అందులో వేసేసుకున్నానండి, లోటాడు కూడా నేను అయితే మిగలలేదు నాకేమీ. ఇప్పుడు దీన్ని మంచిగా మరిగించుకోవాలి ఈ పులుసునైతే. ఈలోపు మనం మామిడికాయని చూడండి ఈ విధంగా రోట్లో కచ్చా పచ్చగా దంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ముక్కలు కట్ చేసుకోవడం కన్నా మిక్సీలో వేసుకోవడం కన్నా ఇలా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందని వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ పులుసు సగం వరకు మరిగిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది అనగా ఈ మామిడికాయ దంచుకున్నది వేసేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది నా దగ్గర. సగం వరకు మరిగాక ఈ మామిడికాయ దంచింది వేసేసుకుని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ మరిగించుకుని దించేసుకోవడమేనండి. ఇంతేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.